ఇప్పటికే మన దేశంలో పదికి పైగా రాష్ట్రాల్లో మత మార్పిడి చట్టాలున్నాయి, యాంటీ కన్వర్షన్ లాస్ ఉన్నాయి. ఇప్పుడు రాజస్థాన్ తీసుకురాబోతున్న బిల్లు డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనం ఇప్పటి వరకు చూడనటువంటి కఠిన నిబంధనలు అందులో ఉన్నాయి. ఈ మాన్సూన్ సీజన్ లోనే అసెంబ్లీలో ఆ బిల్లుని ప్రవేశపెట్టనున్నట్టుగా తెలుస్తోంది. మత మార్పిడికి పాల్పడ్డారా జీవిత ఖైదు, జీవితాంతం జైల్లోనే ఉండాలి. ఈ బిల్లు ప్రకారం బలవంతంగా, మోసపూరితంగా, ప్రలోభాలకి గురి చేసి వాళ్ళని మతం మారేలాగా చేసినట్లయితే అది నేరం. మత మార్పిడి అనేది నాన్ బెయిలబుల్, బెయిల్ రాదు, కాగ్నిజెంట్ అఫెన్స్ గా పరిగణిస్తారు. అంటే సీరియస్ క్రైమ్, వారెంట్ లేకుండానే పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళ మతం మార్చడం కోసం పెళ్లి చేసుకున్నట్లయితే, ఇల్లీగల్ కన్వర్షన్ కోసం పెళ్లి జరిగితే ఆ పెళ్లి చెల్లదు. మరొక విషయం కూడా మెన్షన్ చేశారు, వాళ్ళు తిరిగి ఫస్ట్ ఉన్న రిలీజియన్, ఒరిజినల్ రిలీజియన్ కి తిరిగి వస్తే అది మత మార్పిడి కిందకి పరిగణలోకి తీసుకోరు. ఇందులో శిక్షలు కూడా మెన్షన్ చేశారు. ఇల్లీగల్ కన్వర్షన్స్ కి పాల్పడితే ఏడు నుండి పద్నాలుగేళ్ల జైలు శిక్ష, ఐదు లక్షల రూపాయల ఫైన్. మైనర్స్, హ్యాండిక్యాప్డ్, దివ్యాంగులు గాని మహిళలు, ఎస్సీ ఎస్టీలను కనుక కన్వర్ట్ చేసినట్లయితే పది నుండి ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, పది లక్షల రూపాయల ఫైన్ కట్టాలి. ఇక మాస్ కన్వర్షన్స్ అంటే పెద్ద సంఖ్యలో ఒకేసారి మత మార్పులు చేస్తూ ఉంటారు. అలా గనక చేసినట్లయితే ఇరవై ఏళ్ల నుంచి లైఫ్, ఇక జీవితాంతం జైల్లోనే ఉండొచ్చు. అంతేకాదు ఇరవై ఐదు లక్షల రూపాయల ఫైన్ కూడా కట్టాలి. ఇదే అఫెన్స్ మళ్లీ చేస్తే, అంటే ఆల్రెడీ జైలుకు వెళ్ళొచ్చి కూడా మళ్లీ మత మార్పులకి పాల్పడితే జీవితాంతం జైలు శిక్ష, యాభై లక్షల రూపాయల ఫైన్ కట్టాలి. భయపెట్టో, లేదంటే బలవంతంగానో పెళ్లి చేసుకుంటామని మాటిచ్చో, లేదంటే మైనర్స్ ట్రాఫికింగ్ ద్వారానో కన్వర్షన్ జరిగినట్టుగా గుర్తించారనుకోండి, ఇరవై ఏళ్ల నుండి జీవితాంతం జైలు శిక్ష, ముప్పై లక్షల రూపాయల ఫైన్ కూడా కట్టాలి. రాజస్థాన్ మాత్రమే కాదు, ఇంతకు ముందు మరికొన్ని రాష్ట్రాలు కూడా యాంటీ కన్వర్షన్ లాస్ తీసుకొచ్చాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులోనే ఒడిశా ఇలాంటి చట్టాన్ని తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లో కూడా వచ్చింది. జార్ఖండ్ లో రెండు వేల పదిహేడు, ఉత్తరాఖండ్ లో రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టం వచ్చింది. ఉత్తరప్రదేశ్ లో రెండు వేల ఇరవై, కర్ణాటకలో రెండు వేల ఇరవై ఒకటి, హర్యానాలో రెండు వేల ఇరవై రెండులో యాంటీ కన్వర్షన్ లాస్ వచ్చాయి. రీసెంట్ గా మహారాష్ట్ర కూడా యాంటీ కన్వర్షన్ లా తీసుకురావాలని భావిస్తోంది. ఇప్పటి వరకు ఉన్న రాష్ట్రాల కంటే కఠిన నిబంధనలతో వాటిని అమలు చేస్తామని చెప్తోంది. ఇక తెలంగాణలో అయితే ఇప్పటి వరకు అలాంటి చట్టమే లేదు. ఏపీలో మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో యాంటీ కన్వర్షన్ లా కాదు కానీ ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అనే బిల్ అయితే పాస్ అయింది. కానీ అది చట్టరూపం దాల్చలేదు. బట్ బలవంతంగా మత మార్పులు జరిగితే కనుక బిఎన్ఎస్ ప్రకారం కొన్ని క్రిమినల్ సెక్షన్ల కింద వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అయితే రాజస్థాన్లోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న ఈ బిల్లు చట్టరూపం గనక దాలిస్తే మిస్యూజ్ అయ్యే అవకాశాలున్నాయి అనే భయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇది అమలవుతుందా? ఒకవేళ అమలైతే ఎలాంటి పరిణామాలు ఉంటాయి? దాని ప్రభావం ఎలా ఉంటుంది? మీరేమనుకుంటున్నారు?